బీజేపీ తెలంగాణలో భూస్థాపితం అయిపోయిందని రెండు సంవత్సరాల నుంచి చెప్తే మీరు నమ్మారా? మేమే అధికారంలోకి వస్తాం, బండి సంజయ్ మాకు వంద సీట్లు వస్తాయి నూట పంతొమ్మిదిలో, అరవింద్ ఏమో మాకు ఎనభై సీట్లు వస్తాయి. అలాగ డబ్బా కొట్టుకున్నారు, ఎనిమిది సీట్లతో సరిపెట్టుకున్నారు. తెలంగాణ ప్రజలు బీజేపీని తరిమి కొట్టారు. ఇప్పుడట ఏకనాథ్ షిండేని చేస్తారట పొంగులేటి శ్రీనివాసరెడ్డి పద్నాలుగు సీట్లతో. బీజేపీ ఎనిమిది స్థానాల్లోనే గెలిచింది, కానీ పద్దెనిమిది రాష్ట్రాల్లో ఎనిమిది రాష్ట్ర ఎనిమిది రాష్ట్రాల్లోనే గెలిచింది, ఎనిమిది స్థానాల్లో గెలిచింది తెలంగాణలో. కానీ పద్దెనిమిది రాష్ట్రాలు అవినీతిగా పాలిస్తున్నారా లేదా? గవర్నమెంట్లు కూలగొడుతున్నారా లేదా? మీరు ఇరవై ఐదు లక్షల కోట్లు అవినీతి చేసి అదానీ అంబానీకి రుణమాఫీ చేశారా లేదా? నేను తెలంగాణ నాలుగు కోట్ల ప్రజల కొరకు ప్రాణం ఇవ్వడానికి రెడీ అని కేసీఆర్ గారి మీద ఐదు కేసులు వేసా, ఐదు గెలిచా. ఆరు వందల అరవై కోట్లు సెక్రటరేట్ని ఆయన పుట్టినరోజును ఓపెన్ చేయడం ఏంటి అంబేద్కర్ పేరు పెట్టి? మూడు వందల ముప్పై కోట్లు సెక్రటరేట్ని వాస్తు బాగోలేదని సర్వనాశనం చేయడం ఏంటి? తెలంగాణలో ఏడు లక్షల కోట్లు అప్పు చేయడం ఏంటి? తెలంగాణ ప్రజలు నా మాటను గౌరవించి కేసీఆర్ గారిని చిత్తు చిత్తుగా ఓడించారు. అయినా హాస్పిటల్లో ఉన్నప్పుడు క్షమించి వెళ్ళి ఆయన ప్రాణం పోకూడదని దీవించి వచ్చా. ఆయన్ని కలుస్తాడు నాలుగు సార్లు. నన్ను చంపించడానికి విశ్వ ప్రయత్నం చేశారు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు. నన్ను జైల్లో పెట్టడానికి నా మీద మూడు కేసులు వేశారు. పెట్టగలిగారా? రేవంత్ రెడ్డి విను, రాజశేఖర రెడ్డి నన్ను చంపగలిగాడా? మెగా కృష్ణారెడ్డి విను, కేసీఆర్ నన్ను చంపగలిగాడా? ఆలోచించగానే నన్ను చంపుదామన్నోలే చచ్చారు, నరకానికి పోయారు, ముక్క ముక్కలైపోయాడు రాజశేఖర రెడ్డి. అవసరమైతే నా స్పిరిచువల్ పవర్స్ వాడుతా, నన్ను చంపాలన్నోళ్ళు వెంటనే చేస్తారని వంద రుజువులు ఉన్నాయి. బీజేపీని భూస్థాపన చేసిన మీరు, బీఆర్ఎస్ని భూస్థాపితం చేసిన మీరు ప్రజాశాంతి పార్టీని గెలిపించండి. కాంగ్రెస్ని భూస్థాపితం చేసిన రోజునే, ఈ అవినీతి కుటుంబ పాలనను భూస్థాపితం చేసిన రోజునే తెలంగాణ, ఆంధ్ర, తెలుగు ప్రజలు బాగుపడతారు. ఆరు గ్యారంటీలు ముఖ్యమంత్రి అయిన రోజునే చేస్తానని ఈ రోజు వరకు ఏమైనా చేశారా చెప్పండి మీరే. పన్నెండు సార్లు ముఖ్యమంత్రి అయ్యారు, ఒక శాతం ఉన్నారు.
రోశయ్య గారు ముఖ్యమంత్రి అయ్యారు. మూడు శాతం ఉన్న కమ్మలు ముగ్గురు ముఖ్యమంత్రులు అయ్యారు. ఏ మా బీసీలు అరవై శాతం ఉన్న వాళ్ళు ముఖ్యమంత్రి కాకూడదా? బాలకృష్ణ అల్లుడు, పురంధేశ్వరి కొడుకు చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ వీరందరూ అడ్డగా దొరికిపోయారు. ఎంక్వైరీ చేయించండి. ఇరవై ఐదు కే వేల కేజీలు డ్రగ్స్ మొన్న దొరికాయా లేదా? ఆ డ్రగ్స్ బీజేపీ ప్రెసిడెంట్ పురంధేశ్వరి కొడుకు పార్ట్నర్సా కాదా దొరికిన వాళ్ళు ఇద్దరును? టీడీపీ ఎంపీ క్యాండిడేట్ భరత్, నువ్వు కాలేజీలు పెట్టి వందల వేల కోట్లు దోచుకున్నావా లేదా? ఇప్పుడు కేసీఆర్ వినలేదు, పది సంవత్సరాలు భూస్థాపితం అయిపోయాడు. కవిత జైలుకి వెళ్తుంది అన్నాను, వెళ్ళిందా లేదా? బీఆర్ఎస్ వాళ్ళు భూస్థాపితం అవుతారన్నాను. అయితే తెలివి తక్కువ బీఆర్ఎస్ వాళ్ళారా, ఎవడైతే బీఆర్ఎస్ విడిచిపెట్టి బీజేపీ కాంగ్రెస్లో చేరుతున్నారో మీ మీద నేను కేసు వచ్చే వారమే వేస్తున్నాను. పిల్లు రెడీ అయిపోయింది. మెగా కృష్ణారెడ్డి కాళేశ్వరం ప్రాజెక్ట్కి ఆల్రెడీ ఈ వారం సిబిఐకి పంపించేశాను లెటరు, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకు పంపించాను, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి పంపించాను, ఎనిమిది మందికి లెటర్ పంపించాను. కాళేశ్వరం ప్రాజెక్టులో రేవంత్ రెడ్డి తమ్ముడు ముఖ్యమంత్రి అవగానే ఎంక్వైరీ చేసి అరెస్ట్ చేస్తానన్నాడు డిసెంబర్ ఏడు.